కర్ణాటక సంగీతానికి ఆ గ్రామం పుట్టినిల్లు లాంటిది. ఎంతో మంది వాగ్గేయకారులు, విద్వాంసులకు విద్య నేర్పిన ఊరు. కొన్ని దశాబ్దాల క్రితం వరకు ఏ వీధికెళ్లినా సుమధుర స్వరాలు శ్రవణానందం కలిగించేవి. తరాలు మారే కొద్దీ పరిస్థితి మారింది. పాశ్చాత్య సంగీతం మోజులో ప్రాచీన సంగీతం మూగబోయింది. గత చరిత్రను కథలుగా చెప్పుకోవాల్సిన దుస్థితి ఏర్పడింది. అలాంటి గ్రామంలో మళ్లీ కర్ణాటక సంగీత స్వరం వినిపించింది. గత వైభవం కళ్లకు కట్టే కార్యక్రమాలు ప్రారంభమయ్యాయి.
కళలు, సంగీతం, సాహిత్య రంగాల్లో కృష్ణా జిల్లాది ప్రత్యేక స్థానం. ఇప్పుడు ప్రతిచోటా వినిపిస్తున్న కర్ణాటక సంగీతానికి జిల్లాలోని ఓ గ్రామం ప్రసిద్ధి చెందిన విషయం చాలా మందికి తెలియదు. విజయవాడకు అరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న మోపిదేవి మండలం పెద్దకళ్లేపల్లిలో ఒకప్పుడు కర్ణాటక సంగీతం వర్ధిల్లింది. గాన విద్యాగురు కులపతిగా ప్రఖ్యాతిగాంచిన సుసర్ల దక్షిణామూర్తి శాస్త్రి పుట్టిన ఈ ఊర్లో కొన్ని దశాబ్దాల కిందటి వరకు కర్ణాటక సంగీతం ఓలలాడింది. దీనికి ఆద్యుడైన త్యాగరాజస్వామి ప్రియశిష్యుడు ఆకుమళ్ల వెంకటసుబ్బయ్య వద్ద శిష్యరికం చేసిన దక్షిణామూర్తి శాస్త్రి కర్ణాటక వెళ్లి సంగీతాన్ని అభ్యసించి తెలుగు నేలకు తెచ్చి దశ దిశలా వ్యాపింపజేశారు. ఇక్కడే గురుకులం ఏర్పాటు చేసి అందరికీ ఉచితంగా నేర్పించారు. త్యాగరాజస్వామి కృతి సంపదను పరివ్యాప్తి చేయడంలో దక్షిణామూర్తి శాస్త్రి ప్రముఖ పాత్ర పోషించారు. వందలాది విద్వాంసులను తీర్చిదిద్దిన ఘనత సుసర్లదే. పారుపల్లి రామకృష్ణయ్య, అన్నవరపు రామస్వామి, వైజర్సు బాలసుబ్రహ్మణ్యం ఆయన శిష్యులే. దక్షిణామూర్తి శాస్త్రి మనవడు దక్షిణామూర్తి కూడా సంగీత విద్వాంసుడే. ఆయన ఎన్నో సినిమాలకు సంగీతం అందించారు. అయితే ఎంతో మందిని సంగీతకారులుగా తీర్చిదిద్దిన సుసర్ల సొంతూరిలో కొంతకాలంగా కర్ణాటక సంగీతం మోగబోయింది. కర్ణాటక సంగీతానికి ప్రాణం పోసిన దక్షిణామూర్తి శాస్త్రి ఖ్యాతిని తెలియజెప్పేందుకు ఉపసభాపతి మండలి బుద్ధప్రసాద్ ప్రత్యేక చొరవ తీసుకున్నారు. గ్రామంలో ఆయన కాంస్య విగ్రహాన్ని ఆవిష్కరించారు. సుప్రీంకోర్టు న్యాయమూర్తి జస్టిస్ ఎన్వి రమణ, ప్రజాప్రతినిధులు, ఉన్నతాధికారులు, ప్రముఖ విద్వాంసులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భాన్ని పురస్కరించుకుని కర్ణాటక సంగీత విభావరి ఏర్పాటు చేశారు. సుసర్ల శిష్యబృందం గత వైభవాన్ని ఘనంగా చాటింది.
తరతరాల సంగీతాన్ని భావితరాలకు అందించేందుకు కృషి చేయాలని కార్యక్రమంలో పాల్గొన్న ప్రముఖులు అన్నారు.
సాహిత్యాన్ని కాపాడాలని, భావితరాలకి వెలుగునివ్వాలని, గొప్ప భవిష్యత్తుని కలిగింపజేయాలనేటటువంటి గొప్ప సదుద్దేశంతో వారు ఆ రోజున ఆ గొప్ప కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. ఆయన కనీసం ఊహించి ఉండడు, ఆయన మరణించిన తర్వాత ఒక విగ్రహావిష్కరణ జరుగుతుందని చెప్పేసి కూడా ఆయన ఏనాడు అనుకున్నాడు. ఎందుకంటే ఆయన సుసంపన్నుడు. ఆయన యొక్క ఆస్తిపాస్తుల్ని తన శిష్యులకి జాతి, మత, కుల, ప్రాంతీయ వివక్ష లేకుండా సంగీతాన్ని నేర్పి పంపించారు. అందుకని ఈ యొక్క మహానుభావుని స్మరించుకోవటం అనేటటువంటిది, ఆయన విగ్రహ పరిష్కరించేటువంటి అవకాశం కల్పించడంలో నా జన్మ ధన్యమైందని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను.
త్యాగరాజు యొక్క కర్ణాటక సంగీత పరంపరని తెలుగునాట వృద్ధి చేసిన మహానుభావుడు, ప్రాతస్మరణీయుడు సుసర్ల దక్షిణామూర్తి శాస్త్రి గారు. మళ్ళా తెలుగునాట మళ్ళా ఆ సంగీత ప్రాభవానికి మనం నాంది పలకాల్సిన అవసరం ఉంది. ఇటు ప్రభుత్వం, ప్రజలు కూడా పూనుకుని ఈ కార్యక్రమాలు చేయాలి.
ఎందరో మహానుభావులు తెలుగు భాషకు సేవ చేశారు, చేవకూర్చారు. చావలేదు చావలేదు ఈ మహోజ్వల చరిత్ర, హృదయములు చీల్చుకొని చదువుడి సహృదయులారా అన్నారన్నమాట. అటువంటి మ్యూజిక్, లాంగ్వేజ్ రెండు ఇక్కడ ఏర్పడడం అనేది చాలా సంతోషం.
త్యాగరాజస్వామి కృతి సౌరభ పరిమళాలను నేటి తరానికి అందించిన ఈ ప్రాంత వైభవాన్ని తెలియజేసేందుకు సిలికానాంధ్ర ముందుకొచ్చింది.
పేరు ప్రతిష్ట కాదు, తద తదనంతరం తన సంగీత వాహిని కొనసాగాలి అని చెప్పేటువంటి ఒక అద్భుతమైనటువంటి వాస్తవాన్ని ఈ సుసర్ల దక్షిణామూర్తి శాస్త్రి గారి వంటి వారి యొక్క జీవితం నుంచి మనం నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
కర్ణాటక సంగీతాన్ని బతికించుకునేందుకు ప్రభుత్వ పరంగా మరిన్ని చర్యలు తీసుకోవాలని సుసర్ల శిష్య వారసులు కోరుతున్నారు.
ప్రతి ఏడాది కూడా వారి జయంతి, వర్ధంతి ప్రోగ్రామ్స్ పురస్కరించుకొని కార్యక్రమాలు చేయడమే కాదు, ఈ ఊర్లో ఒక సంగీత గురుకులం పెడితే చాలా బాగుంటుంది.
ఈ పెదకళ్ళేపల్లి దాన్ని ఒక సుస్థిరంగా స్థానం చేసుకుని ఇక్కడ గురుకులాన్ని స్థాపించి అన్నదానంతో పాటు విద్యాదానం చేసి ఎంతో మంది శిష్యులను తయారు చేశారు. అలాంటి మహానుభావులకి ఈ ఇక్కడ వారి విగ్రహ ఆవిష్కరణ ఈరోజు జరగటం మా అందరికీ ఎంతో సంతోషంగా ఉంది.
ప్రతి ఎలిమెంటరీ స్కూళ్ళల్లో సంగీతం తప్పనిసరిగా పెట్టండి. అప్పుడు అందరూ బాలమురళీలు అవ్వకపోయినా ఉద్యోగం వస్తుందనే ఒక నమ్మకం ఉంటుంది. దాని మూలంగా సంగీత అందరూ నేర్చుకుంటారు, అభివృద్ధి చెందుతుంది.
దక్షిణ కాశీగా పేరొందిన పెద్దకళ్ళేపల్లిలో మూడు నెలలకోసారి కర్ణాటక సంగీత విభావరి నిర్వహించేలా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరుతున్నారు.